ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వరంగల్ జిల్లా నుంచి వచ్చామండి. 2 సంవత్సరాల క్రితం 317 జిల్లాలో భాగంగా మా స్పౌజ్ ఉపాధ్యాయులందరినీ కూడా ఒక్కో జిల్లాలో ఒక్కో, అంటే మా ఉమ్మడి జిల్లా కాకుండా ఆ ఉమ్మడి జిల్లాలు దాటి వేరే వేరే సుమారు 150 నుండి 200 కిలోమీటర్ల వరకు మా స్పౌజ్ ప్రయాణించడం జరుగుతుంది. దీనివల్ల కుటుంబానికి ఎటువంటి న్యాయం చేయలేకపోతున్నారు. తన తండ్రులకు కానీ పిల్లలకు కానీ పాఠశాలలో ఉన్న విద్యార్థులకు మాత్రం న్యాయం చేయడం జరుగుతుంది, కానీ వాళ్ళ కుటుంబాన్ని మాత్రం ఎటువంటి న్యాయం చేయడం లేదు. మేము తిరగని గడపలో తిరగని నాయకులు లేదు. గత ప్రభుత్వంలో ప్రతి వెళ్ళాం కానీ ఎన్నో నినాదాలు చేసాము, ఎన్నో ఎజిటేషన్ చేసినా కానీ మమ్మల్ని రోడ్ల మీద లాక్కెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కానీ మా పోరాటాన్ని ఆపలేదు, అదే కంటిన్యూ చేస్తూ ప్రతి నాయకుని కలిసాము, కానీ ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ఈ కొత్త ప్రభుత్వానికి మేము అభినందనలు తెలుపుతున్నాము. ఇక ఈ మన కొత్త ప్రభుత్వం మన రేవంత్ అన్న గారు దీన్ని పరిశీలించి మన దీని అంటే మాకు ఈ స్పౌజ్ ఉపాధ్యాయులకు కూడా దీన్ని ఇవ్వడానికి కూడా ఎటువంటి ఆర్థిక భారం పడదు. ఈ ఉపాధ్యాయులు మా స్పౌజ్ ఉపాధ్యాయులు క్లియర్ చేయడానికి కూడా మా ఉపాధ్యాయులే దానికి సంబంధించిన క్లియర్ డేటాను కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. ఎవరికి కూడా ఇబ్బంది కాదు, చాలా సునాయాసంగా చేసి తలుచుకుంటూ ఇవ్వాలనుకుంటే మన రేవంత్ అన్న గారు దీని గురించి ఈ విషయాన్ని గ్రహించి కొద్దిగా చర్చించి మాకు తొందరగా మాకు 13 జిల్లాలు క్లియర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you Revanna, thank you.
13 జిల్లాలు ఏవేవన్నా?
హనంకొండ, వరంగల్, నిజామాబాద్, సిద్దిపేట, సూర్యాపేట, సంగారెడ్డి, మంచిర్యాల, ఆదిలాబాద్. పాత హెడ్ క్వార్టర్తో పాటు ఒక 2 ఓల్డ్ హెడ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇది పెద్ద గొంతమ్మ కోరిక కాదు. ఇది కోరిక అనడం, సమస్యను పాత సమస్య అనడం కంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంకి నిజంగా కూడా ప్రభుత్వం గద్దెని అధిరోహించి 20 రోజులు అయింది. కానీ 20 రోజుల్లోనే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క పని విధానం కానీ ప్రక్షాళన కానీ చూసినట్టయితే మాకు సమస్య సాల్వ్ అవుతున్నట్టు నమ్మకం ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రోగి వైద్యుని యొక్క మాటలతోనే సగం రోగం పోతున్నట్టు తన యొక్క పాలనా విధానంతో ఇవాళ మనం ఇక్కడ అడుగుపెట్టినాం. ఎంత సమస్య లేకపోతే వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇంత రాజధాని నడిబొడ్డుకు ఒక ఉపాధ్యాయులు వచ్చారో ఒకసారి మీడియా ముఖంగా గవర్నమెంట్ ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఈ 13 జిల్లాల సమస్యను కనుక సాల్వ్ చేస్తే ఒక మానసిక ప్రశాంతతో పాటు దాదాపు ఒక 1800 కుటుంబాలు ఒక సుఖవంతమైనటువంటి ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తారు.
13 జిల్లాల్లో ఎంతమంది ఉంటారన్న స్పౌస్ బాధితులు?
అంటే కొడితే 1400, 1500 నుంచి 1600, 1500 మంది కంటే ఎక్కువ లేరు. జిల్లాకు 150, 50 మంది కంటే ఎక్కువ లేరు. కానీ సమస్యను ఎందుకంత భూతద్దంలాగా చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. సమస్యను సాల్వ్ చేయాలనేటువంటి చిత్తశుద్ధి కనుక ఉన్నట్టయితే ఇది చాలా సింపుల్ సమస్య. మేము మళ్ళీ మళ్ళీ రాము, మాకు కూడా ఏం దీని మీద ఇంత చేయాలనేటువంటి ఆలోచన కూడా ఏం లేదు. కానీ మా యొక్క బాధ తీవ్రతను గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి మా సమస్యను సాధ్యమైన తొందరగా తీర్చడం అనేటువంటి ఒక ప్రజావాణిలో సక్సెస్ అయింది అనేటువంటి విషయాన్ని బయటికి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
సార్, నేను సంగారెడ్డి నుంచి వచ్చిన. నాకు 317 అప్పుడు నాకు సంగారెడ్డి నుంచి మెదక్ డిస్టిక్కి పంపించేసారు. నేను ఆప్షన్ ఇచ్చినా లేకపోతే ఖాళీ లేవన్నారు. లేకపోతే సంగారెడ్డి జిల్లాలో నా కేటగిరీలో 100 పైన ఖాళీలు ఉన్నాయి. అప్లికేషన్ మాత్రం 3 ఉన్నాయి సంగారెడ్డి డిస్టిక్కి. చిన్న పని సార్ నాది, చిన్న మా సార్ నేను ఎస్జిటి ఉన్నాను సార్, నేను ఉర్దూ మీడియం నుంచి ఉన్నా సార్.
ఏం సబ్జెక్ట్ చెప్తారన్న?
ఉర్దూ మీడియంతో అయితే చాలా ఖాళీలు ఉన్నాయి. లేకపోతే వాళ్ళు మాకు స్పౌస్ ట్రాన్స్ఫర్స్ ఇవ్వట్లే. అప్లికేషన్స్ 2 ఉన్నాయి సార్ మావి.
సార్, నేను నిజామాబాద్ నుంచి వచ్చాను సార్. నాకు మా మేడంకు మధ్యలో డిస్టెన్స్, నేను వచ్చేసి కరీంనగర్ బార్డర్లో వర్క్ చేస్తాను సార్. ఆమె వచ్చేసి ఇటు కర్ణాటక బార్డర్లో పిట్లమండలో వర్క్ చేస్తుంది సార్. తనకు నాకు మధ్యలో సుమారు 170 కిలోమీటర్ల దూరం సార్. దానికోసమనే మేమిద్దరం నిజామాబాద్లో స్టే చేస్తూ అప్ అండ్ డౌన్ చేస్తున్నాం సార్. చాలా కష్టం అవుతుంది సార్. చిన్నపిల్లలు ఇంటి దగ్గరే ఉండి వాళ్ళు ఉండడం జరుగుతుంది సార్. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ 13 జిల్లాల బదిలీలు తక్షణమే జరిపించాలని మీకు మనవి చేసుకుంటున్నాం.